నీకు ఆటంకాలు ఎదురవుతున్నాయా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఉదయం ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, చాలాసార్లు మనము వెళ్దాం అనుకున్నటువంటి చోటకు వెళ్ళలేకపోతాం. ఏదో కారణం అవ్వచ్చు. ఏది చేద్దాం అనుకుంటున్నామో ఆటంకాలు వస్తున్నాయి. చదువుదాం అనుకున్నాం కానీ చదవలేకపోయాం. ఆ డిగ్రీ పూర్తి చేద్దాం అనుకున్నాం, బాబు నిన్నే ఆ డిగ్రీ పూర్తి చేద్దాం అనుకున్నావు, ఆ చదువు చదువుదాం అనుకున్నావు, ఆ పని చేద్దాం అనుకున్నావు, కానీ పూర్తిగా నువ్వు చేయలేకపోయావు. చాలామార్లు ఎందుకు నేను చేయలేకపోతున్నాను అనిపిస్తుంది. దీనికి రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి బద్ధకం అవ్వచ్చు. ఆ బద్ధకాన్ని ఎదిరించడానికి నువ్వే చురుకుగా లేచి ఆ పని మొదలు పెట్టాలి. రెండవది, ఎక్కువగా సాతాండు ఆటంకపరుస్తుంటాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై రెండవ వచనము, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు ఒక సత్యం చెప్తున్నాడు. సాతాండు నన్ను మీ దగ్గరికి రానివ్వకుండా ఆపాడు. It is Satan who obstructed me from coming to you. దేవుని బిడ్డలారా, ఏదో ఒక రకంగా సాతాండు ఆ పనిని నువ్వు పూర్తి చేయకుండా ఆపుతాడు. ఉదాహరణకి ఒక చదువు చదువుదాం అనుకున్నావు నువ్వు, కనుక నువ్వు చదవలేకపోయావు. నువ్వు పనిచేస్తున్నటువంటి పనిలో ఆ చదువు అవసరం, లేకపోతే ఆ డిగ్రీ అవసరం, లేదా ఆ నెక్స్ట్ ప్రమోషన్కి వెళ్ళటానికి ఆ డిగ్రీ అవసరం. కనుక నీవు ఆ పని కానీ ఆ చదువు కానీ చదివితే నువ్వు ప్రమోట్ అయిపోతావని సాతాండు ఆపటానికి, హిండర్ చేయటానికి, అబ్స్ట్రక్ట్ చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఎప్పుడైతే అలా ప్రయత్నిస్తున్నాడో నీకు ప్రోగ్రెస్ అవ్వదు, నీకు ట్రాన్స్ఫర్ రాదు, లేదా నీకు ఆ ఉద్యోగం రాదు, నీకు ఆ ప్రమోషన్ రాదు. అప్పుడు ఏమవుతుంది? నష్టపోయేది ఎవరు? సాతానికి ఏం నష్టం లేదు, నువ్వే నష్టపోతున్నావు. కనుక వాడు నష్టం కలుగు చేయటమే వాడి లక్షణం. ఈరోజు ఈ ప్రాబ్లంని మనం గుర్తించి, అమ్మా సాతాండు ఎంత పనిచేస్తున్నాడా నా జీవితంలో, వాడికి ఇంకా అవకాశం లేదు, check mate, game is over అని చెప్పండి వాడికి. ఎందుకంటే ఈరోజు ఈ ప్రార్థన ద్వారా వాడి ఆటంకాలను యేసు నామములో విరగ్గొట్టబడుతున్నాయి. ప్రియమైనటువంటి వారలారా, Bible గ్రంథం చెప్తుంది, అభిషేకము కాడిని విరగ్గొట్టును, అభిషేకము కాడిని విరగ్గొట్టును యెషయా గ్రంథంలో. కనుక ఆ అభిషేకం దేవుడు నాకు ఇచ్చారు కనుక ఆ అభిషేకమును నువ్వు వాడుకొని ఆ కాడిని విరగ్గొట్టు దేవుని బిడ్డ. వాడు నిన్ను ఆటంకపరచడానికి ఎంత ధైర్యము! మీ పిల్లలకి సీట్లు రాకుండా ఆపుతున్నాడా? మీకు ఫైనాన్సెస్ రాకుండా ఆపుతున్నాడా? నీకు పెళ్లి కాకుండా ఆపుతున్నాడా? నీకు పిల్లలు పుట్టకుండా ఆపుతున్నాడా?
అమ్మమ్మ, ఎన్ని ఆటంకాలు పెట్టాడో చూసారా? ఇక మీదటి నుండి వాడు నిన్ను ఆటంకపరచకుండా ఉండును గాక. అందుకే వాడితో వాడితో నువ్వు చేతులు కలిపావు కనుక ఈరోజు వాడి కాడిని విరగొడుతున్నాను. Jesus Christ వారి నామంలో వాడి కాడి విరిగిపోను గాక. Jesus Christ వారి నామంలో వాడి కాడిని విరిగిపోను గాక. నీవు స్వేచ్ఛతో ఆనందముతో యేసు ప్రభు వారి ప్రణాళికలో నువ్వు నిలవబడదువుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల జీవితాల్లో ఆటంకాలు కలుగు చేస్తున్నటువంటి దురాత్మలు యేసు నామంలో విడిచి వెళ్ళిపోమని, విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ప్రభా, నీ బిడ్డలకి నువ్వు ఏది విడుదల చేస్తావో, నువ్వు ఏది ఇద్దామనుకున్నావో అది వారు పొందుకోవటానికి నైనా ఇదిగో సిద్ధంగా ఉన్నారు. ఆ కాడి విరగొట్టబడ్డది. ఆ ఆశీర్వాదం వారి దగ్గరికి వచ్చునుగాక. May they receive that blessing now in the name of Jesus. యేసు నామంలో వారు పొందుకుందరుగాక. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.